హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 32వ వార్డులో చలువతోట ప్రాంతంలో ఖైనీల అక్రమ వ్యాపారం చేస్తూ కులం పేరుతో స్థానిక దళిత మహిళలను వేధిస్తున్న వ్యాపారి కొండలరావుపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు 32వ ward corporator doctor Kandula Nagaraju demand చేశారు. అక్కడ స్థానిక ప్రజలు కొండలరావు షాపును తీసివేయాలంటూ డిమాండ్ చేశారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
పాడు చేసే వ్యాపారం, వీధిలో గంజాయి వ్యాపారం, వీధిలో గంజాయి వ్యాపారం, వీధిలో గంజాయి వ్యాపారం.
అలా కాదు, మున్సిపాలిటీ తెలుసు అంటే అక్కడ సెంటర్ రోడ్డు అది వేయవలసిన అవసరం ఏంటి వచ్చింది? ఏంటంటే చెప్పండి మరి.
అధర్మం అంటే ఒప్పుకోను. నన్ను నీచంగా, చాలా నీచాతి నీచంగా తిట్టారు వీళ్ళు.
వాళ్ళు తిట్టడం, మీరు తిట్టడం రికార్డ్ చేసి వాళ్ళు చూపిస్తారు.
నేను ఎవరు తిట్టలే.
అదే అదే అడుగుతుంది.
అదే గీశాను సార్.
అదే ఎదురు
నేనే గీశాను సార్. నేనే గీశాను. నేనే గీశాను. పద్ధతిగా ఉండమని
ఇచ్చినప్పుడు ఏంటి, మీరు ఇచ్చినప్పుడు అతని పేరు ఎందుకు చెప్పారు?
మీరు తప్పే.
అది కాదండి.
ఏయ్! నువ్వు మాట్లాడుకో.
మాట్లాడవంటే
నన్ను తిట్టడానికి వచ్చారు మీరు? నన్ను తిట్టడానికి వచ్చారా? నన్ను తిట్టడానికి వచ్చారా? నేను చెప్పలేదు.
చెప్పాడు.
సరే, నేను గీశాను సార్. నేను గీశాను, నేను గీశాను, నేను గీశాను.
ఎలా గీస్తారు?
అది తప్పైతే గీసేయండి.
తప్పే, తప్పని చెప్తున్నా.
తప్పు ఎందుకు అవుతుంది సార్?
తప్పేనండి.
తప్పు ఎందుకు అవుతుంది సార్?
మీరేంట్రా?
తిట్టిస్తారా? మీరు పెద్ద మనిషి.
ఇది లేదు. అయితే విషయం ఏంటంటే, గొడవ ఎందుకంటే ఈయన మమ్మల్ని అరేంజ్మెంట్ చేస్తున్నాడంటే కారణం ఏంటంటే సార్, అగో సార్ ఆ బండి నాదండి.
దేనికి?
ఆ బండిని మేము అక్కడ పెట్టుకుంటున్నాం సార్. అది మా ఇంటి ఎదురుగా రోడ్డు మీద పెట్టుకుంటామండి.
సరే.
ఆ బళ్ళు మీరు అక్కడ పెట్టడానికి వీల్లేదు.
ఎందుకు చెప్తున్నాడు ఆయన అలాగా?
మరి అదే
అదే అర్థం లేదు.
ఈ లైన్ మీరే గీసుకోమన్నారంట కదండి. గీత మీరే.
చలవతోటలో గోకుల్ థియేటర్ వెనకాతల అంటే ఎస్ఆర్ఎంటీ వెనకాతల రోడ్డు, పెద్ద రోడ్డు ఉంది. ఈ రోడ్లో ఏంటంటే గతంలో కులమతాలకు అతీతంగా అందరూ కూడా నివాసం ఉంటున్నారు. ఇక్కడేమో ఇదివరకు వెహికల్సే పెట్టుకొని చక్కగా ఉంటున్నారు. కానీ ఈ కొండల వ్యక్తి ఇల్లీగల్ యాక్టివిటీస్ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు ఇబ్బందికరంగా చేసి ఇక్కడ రోడ్డు మీద ఏమో అడ్డంగా గీత పెట్టి ఎవరు కూడా ఇక్కడ బళ్ళు పెట్టకూడదు అవన్నీ చెప్పడానికి ఆయనకి మాత్రం ఏ విధమైనటువంటి రైటు ఇవ్వలేదు. అలాగనే నేనైతే నేనేం చెప్పలేదు, ఇక్కడ గీత పెట్టమని కానీ ఏం కానీ చేయలేదు. కానీ నా పేరు చెప్పుకొని నా పేరు చెప్పి నేను గీత వేయమన్నానని చెప్పారు, అది చాలా తప్పు. అదేవిధంగా మరి ఇదివరకు గతంలో ఎలాగైతే మీరు వాహనాలు ఆపుకున్నా అదే విధంగా మీరు ఆపుకోండి. ఏ విధమైన ఇబ్బంది వచ్చినా సరే నేను అటు ఎమ్మెల్యే గారికి చెప్తాను, ఆల్రెడీ సీఏ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. మీకు నేను పూర్తిగా బాధ్యత వహిస్తాను.
తీయించండి సార్, ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి గుట్కా వల్ల. తీయించండి సార్ ఇక్కడ నుండి మీరు దయచేసి. ఏంటి మీ మీడియా పాదాలు దండం పెడుతుంది, తీయించండి ఇక్కడ నుండి, తీయించండి సార్. ఇన్ని ఈ లంచా కొడుకులు ఇక్కడ నుండి తీయించండి. చిన్న పిల్లలు కూడా పాడు చేసేస్తున్నారు సార్ ఇక్కడ. తీయించండి సార్, మీ పుణ్యం ఉంటుంది సార్. దయచేసి మీరు తండ్రి మీరు చర్య తీసుకోండి.
అయినప్పుడు ఆయన బ్లేమ్ చేసి మాట్లాడడం అవన్నీ జరిగాయి. మీరు రోడ్డు మీద పెడుతున్న బళ్ళు కూడా తీసిమని మమ్మల్ని అరెస్ట్ చేశారు. చేసిన తర్వాత ఏంటంటే తీసిమని మగోళ్ళకి కూడా వార్నింగ్లు ఇమ్మని మాకు చెప్పారు. అయితే నేను చెప్పనండి, మీరే చెప్పుకోండి ఆ విషయం అనేసి అని నేను చెప్పిన తర్వాత ఒక 2-3 రోజుల నుండి ఏం చేస్తున్నారంటే, మగోళ్ళు లేని టైంలో నేను బయట గిన్నెలు అవి తోముకున్నప్పుడు ఏంటి నోటుకొచ్చిన మాటలు తిట్టడం, అన్నీ నువ్వు బయట చేస్తున్నావు, సంసారం ఒకటే లోపల చేస్తున్నావు అని అసభ్యంగా మాట్లాడడం, బాడీ షేమింగ్ చేయడం ఇవన్నీ చేస్తున్నాడండి. చేసింది కాక మా ఇంట్లోనే మా అమ్మమ్మ తాతయ్య ముసలోళ్ళు ఇద్దరునా, వాళ్ళకి ఏదైతే ఎవరి బాధ్యత మా వాళ్ళ మీదకి రావడం, వాళ్ళ తలుపులు అవినేమొచ్చి కొట్టడం, డోర్లు అవి తన్నేయడం, నోటుకొచ్చిన మాటలు మమ్మల్ని ఆడుతున్నారండి. ఆ గుట్కా వ్యాపారం అవన్నీ చేయడం, ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ వచ్చిన వాళ్ళు కూడా అలాగే అసభ్యంగా చూడడం, మనుషులు కాసి మా పని మా ఇంటి ముందు మేము చేసుకున్న పని చేసుకోవద్దు అంటున్నారు. మా ఇంటి ముందు ఏం మేము చేయకూడదట, ఆయనకు నచ్చినట్టుగా మమ్మల్ని ఉండమంటున్నారండి. మాకు ప్రతిరోజు టార్చర్ పెట్టేయడం, మాకు మనశ్శాంతి లేదు. నిన్న రాత్రి ఏంటంటే పోలీసులు తీసుకొచ్చి మేము ఇంకా పడైనా పడుకోలేదు, తలుపులు వేసుకొని లోపలుంటే డోర్లు కొట్టి మమ్మల్ని ఏమొచ్చి పోలీసులతోని బయటకు రప్పించి మీరు ఈ బలి తీస్తారా తీరని చెప్పేసి అని రాత్రి అంతా మాకు నిద్ర పట్టనివ్వలేదండి. దీనివల్ల మాకు గత వారం రోజుల నుండి మనశ్శాంతి లేదు. నేనైతే మానసికంగా చాలా మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను. ప్రతిసారి పెద్ద పెద్ద కేకలు పెట్టి పిలవడం, పిలిచి మీ మగోళ్ళు రమ్మను, దమ్ము లేదా, కొజ్జోవోలా అలాంటి మాటలు ఆడడం, నోటుకొచ్చిన అసభ్యకరమైన మాటలు తిట్టడం, మనుషుల్ని ఎలాగంటే చిత్రహింస పెట్టేస్తున్నాడండి. ఒక అరగంట తర్వాత వస్తాడు, పెద్ద పెద్ద కేకలు వేస్తాడు. దీనివల్ల మాకు బీపీ పెరిగిపోవడం, ముసలోళ్ళు ఇద్దరికి షుగర్లు ఉన్నాయి. ఏదైనా అయిందంటే మాత్రం ఎవరండి బాధ్యత తీసుకుంటారు? ప్రతి దానికి మా మీదే పడిపోతున్నాడు. మీరు సంసారోళ్ళు కాదు, మీ భర్తలు మొగతనం లేదు అలా మాట్లాడడం, వీధిలో అందరినీ ఏంటది జాతి పేరు కులాల పేరు ఎత్తి మాలోలు మాతుకోలు రెల్లోలు అని చెప్పేసి బూత్ మాటలు తిట్టడం అండి ఆడోళ్ళని. ఎక్కడ ఆడోళ్ళు కూర్చుంటే 10 మంది 100 మంది మగవాళ్ళు అంటే ఆయన దగ్గరికి వెళ్ళారటండి. ఇక్కడ వీధిలో కూడా నాకు ఇద్దరు ఉన్నారు, వాళ్ళతోనే నేను ఉంటున్నానని నాతో వచ్చి చెప్తున్నారండి. ఇలాంటి మాటలు ఆడితే.
సార్, నా పేరు కొత్తల సూరిబాబు. మేము చలవతోట వీధిలో స్థానికంగా నివాసం ఉంటున్నాం సార్. సుమారు 60 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. గడిచిన 2022 సంవత్సరంలో డిసెంబర్ 18, 19, 20 తేదీల్లో సార్ ఈ సంఘటన జరిగింది. మా ఇంటి పక్కనే ఉన్నటువంటి ఇనకోటి కొండలరావు అనే వ్యక్తి సార్, ఇక్కడ మా వద్ద ఉన్నటువంటి షేక్ అబ్దుల్లా గారి దగ్గర ఇల్లు కొనుక్కొని, ఆ కొనుక్కునే ఇంటిలోని ఒక గోడౌన్గా స్థాపించి ఇందులో ప్రభుత్వం నిషేధించబడినటువంటి గుట్కాలు, పాన్ పరాగులు, కైనీలు, ఇంకా ఇల్లీగల్గా గంజా వ్యాపారం కూడా చేస్తారని స్థానికులందరూ కూడా చెప్తున్నారు సార్. మరి అయితే ఆయనతో మాకు ఎప్పుడు కూడా ఎటువంటి విరోధం కానీ శత్రుత్వం కానీ లేదు సార్. మా పని మాది, మా లోకం మాది.
మేము ఎప్పుడు అలాగే ఉన్నాము. అయితే ఏదైతే నేను ముందుగా చెప్పానో 18, 19, 20 డిసెంబర్ 2022లో సార్, ఆయన మేము రోడ్డు మీద పెట్టుకున్నటువంటి మా బళ్ళు, మా బైకులు తీసిమని చాలా పెద్ద గొడవ చేశారండి. అది ఎంత గొడవ అంటే ఆఖరికి వీధిలో ఉన్నటువంటి మాకు సపోర్టుగా వచ్చినటువంటి స్థానికులను కూడా కులాల పేరుతో మాదిగ లంజా కొడుకులారా, మాల లంజా కొడుకులారా, రెల్లి లంజా కొడుకులారా, మీరు రేబల్ లంజా కొడుకులారా, మీరు ఎక్కడున్నా ఇంతేరా అన్నటువంటి మాటలు మాట్లాడి చాలా బాధాకరంగా చేశారండి. అయితే ఈ విషయాన్ని మేము వాళ్ళ ఇంట్లో వాళ్ళతో స్పందించి అడిగితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, మా ఆయన గారికి మందు పెట్టేశారండి, మా నాన్నగారికి మందు పెట్టేశారండి, ఆయన మతి స్థిమితం బాగలేదు, దయచేసి పెద్ద మనసు చేసుకొని అర్థం చేసుకోండి అని చెప్పి ఈ మాటలు చెప్పడం వల్ల ఇరుగు పొరుగు వారు కూడా సరే ఆయన పరిస్థితి బాగలేనప్పుడు ఇలా జరిగింది కదా, ఉద్దేశపూర్వకంగా చేసింది కాదని చెప్పడంతో మేము కూడా మానవత్వంతో ఆలోచించి పోలీసులకి తెలియపరిచయమే కానీ అప్పుడు కంప్లైంట్ అయితే స్వతహాగా ఇవ్వలేదు సార్. కానీ మేము ఆ సమయంలో కూడా పోలీసులు మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే వచ్చేవారు కాదు. అతను మాత్రం ఒక్కసారి ఫోన్ చేస్తే వచ్చేవారు. ఇదే విషయం మేము వాళ్ళని అడిగితే, ఇతన్ని అడిగితే ఇతను చెప్పాడు, నేను ప్రతి నెల వాళ్ళకి మామూలు ఇస్తాను కాబట్టి వాళ్ళు నాకు పని చేస్తారా, మీకెందుకు పని చేస్తారని చెప్పి బహిరంగంగా పోలీసుల ముందే చెప్పడం జరిగింది సార్. అప్పుడు కూడా మేము ఏంటంటే ఇరుగు పొరుగు వాళ్ళ మాటలకి అందరికీ కూడా గౌరవం ఇచ్చి మేము అప్పుడు కంప్లైంట్ చేయలేదు. మళ్ళీ ఈ విషయం ఎందుకు ఇంతగా జరుగుతుంది అంటే గడిచిన వారం రోజులు బట్టి సార్ మళ్ళీ ఇదే ధోరణిలో గతంలో ఏ విధంగా చేశాడో అదే విధంగా ఇప్పుడు కూడా మీ బళ్ళు తీస్తారా తీయరా, తీయకపోతే ఈసారి ఊరుకునేది లేదు, నా దగ్గర కోట్లాది కోట్ల ఆస్తుంది, నేను మిమ్మల్ని ఏమైనా చేయించగలను, చేయిస్తాను, కుటుంబాన్నే మొత్తం తీయించేస్తాను, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోతారా వెళ్ళిపోరా అని మమ్మల్ని స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని బెదిరిస్తున్నారు సార్.
నిజం చెప్తాను, జైలు కంటే పంపిస్తాడు.
ఈయన ఈ ఏరియాకి వచ్చి సుమారు 10-12 సంవత్సరాలు అవుతుందండి. మీరు ఒకవేళ మేము చెప్పేది అబద్ధం అయితే ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ఎంక్వైరీ చేయండి సార్. ఎవరు వాస్తవం ఎవరిది అబద్ధం అనేది వారు చెప్పిన దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి పబ్లిక్గా, ఇది అధికారికంగా చేయండి సార్. అయితే మమ్మల్ని ఎందుకు హెరాస్మెంట్ చేస్తున్నారో మాకైతే తెలియట్లేదండి. మేము ఉదయం పిల్లల్ని స్కూల్కి దింపేసి అటుగా పనికి పోతామండి. మళ్ళీ రాత్రి 8, 7:30 గంటలకి తిరిగి వస్తాం సార్. ఈలోగా మా ఇంట్లో ఆడవాళ్ళు రోడ్డు మీద ఇరుగు పొరుగు ఆడవాళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళని సైడ్ నుంచి ఫోటోలు తీయడం, ఆడవాళ్ళు ఏముంచి మీరు లావు అయిపోతున్నారు, ఇలా ఉంటే ఎలాగా, సన్నంగా ఉంటే అందంగా ఉంటారు కదా అన్నటువంటి పదజాలాలు మాట్లాడడం.
జిమ్కి వెళ్ళమంటున్నాడు.
ఈ విషయం చెప్పాలో చెప్పకూడదో నాకు తెలియదు కానీ చెప్తాను సార్, ఎందుకంటే సందర్భం బట్టి. ఆయన నా భార్యతో ఈ మాట అన్నాడంటండి, ఆమె నాతో చెప్పుకొని చాలా సిగ్గుపడి బాధపడింది. నా దగ్గర 100 మంది ఆడవాళ్ళు పడుకున్నారు, ఇదే వీధిలో ఇద్దరు పడుకుంటున్నారు, మీకు తెలియదా అని అడుగుతున్నాడండి. ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏంటని చెప్పేసి కమిషనర్ గారిని నేను కోరుకుంటున్నాను.